ప్రేక్షకులందరికీ నమస్కారం. కుంభరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై ఎనిమిది శుక్రవారం రోజున గోచర రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల కుంభరాశి వారు ఈరోజు చాలా కాలంగా ఉన్న అనారోగ్య సమస్యల నుండి విముక్తి పొందుతారు. ఆర్థిక లబ్ధిని తెచ్చే క్రొత్తది ఎగ్జైటింగ్ పరిస్థితిని అనుభూతిస్తారు. అలాగే మీ చార్మింగ్ వ్యక్తి ప్రవర్తన మీకు కొత్త స్నేహితులని పొందడానికి సహాయపడతాయి. ఇంకా మీ ప్రియమైన వ్యక్తి మీరు సంతోషంగా ఉండడం కోసం, ఇంప్రెస్ చేయడం కోసం పనులు చేస్తారు. అలాగే మీ విజయాన్ని అడ్డుకుంటున్న వాళ్ళు ఈ రోజు ఆఫీసులో మీ కళ్ళ ముందే చాలా ఘోరంగా చతికిలబడతారు. మీరు సమస్యలను పరిష్కరించి ఆఫీసులో ప్రత్యేక గుర్తింపుని అనేది గౌరవాన్ని పొందుతారు. ఇంకా మీ వైవాహిక జీవితం తాలూకు అత్యుత్తమమైన రోజును ఈ రోజు మీరు అనుభూతి చెందుతారు. రొమాంటిక్ క్షణాలని కలిసి గడుపుతారు. అలాగే మీరు చాలా తేలికగా భావించే మీ పని మీకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఆరోగ్యపరంగా సమయం చాలా మంచిది. ఈ రోజు మీ ఆర్థిక పరిస్థితి కూడా చాలా బాగుంటుంది. వ్యాపారంలో విశేష లాభం ఉంటుంది. మీ సహోద్యోగులు మీకు చాలా సహాయం చేయాలనుకుంటారు. మీ విజయాల గురించి మీరు గర్వపడతారు. ఇక కుంభరాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి వాసవి కన్యకాష్టకాన్ని పారాయణం చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.